ఆంధ్రప్రదేశ్లో పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలోని దుర్గి మండలంలోని అడిగొప్పల గ్రామంలో నడి రోడ్డు మీద నడి రాత్రిన తెలుగుదేశానికి సంబంధించిన ఇద్దరు అన్నదమ్ములైనటువంటి శ్రీరాములు, హనుమంతును అదే పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు గొంతు కోసి హత్య చేయడం జరిగింది. ఇంత విచ్చలవిడితనం, ఇంత భయం లేనితనం ఎక్కడి నుంచి వచ్చింది? ఖచ్చితంగా ఎక్కడి నుంచి వచ్చిందంటే రెడ్ బుక్ నుంచే వచ్చింది. ఎందుకని? ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు కాబట్టి. లేకపోవడానికి కారణం రెడ్ బుక్ పరిపాలనే. అయినా ఈ రాష్ట్రంలో సీఎం కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మాటి మాటికి ఒక మాట అంటా ఉంటారు, ఎవరైనా తప్పు చేయాలంటే గజగజ వణికిపోవాలి, అదే వాళ్ళకు చివరి రోజని. ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలాంటి సంఘటనలు ఎన్నో జరిగినాయి. జరిగిన ప్రతిసారి ఈ మాట చెప్తాడు. అయినా ప్రత్యర్థులు కూడా కాదు, ఒకే పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులే దాడులు హత్యలు చేసుకుంటే ఈ రాష్ట్రంలో పరిపాలన ఎలా ఉందో అర్థం చేసుకోవాలి ప్రజలు.